హాయ్, హలో, నమస్తే. Shobha cooking స్వాగతం. టుడే స్పెషల్ కట్టే పొంగలి. కట్టే పొంగలి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి పెసరపప్పు. మనం తీసుకున్న బియ్యము అట్నే వేయించుకున్న పెసరపప్పు రెండు వేసి మిక్స్ చేసి శుభ్రంగా కడుక్కోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు గ్లాసులు నాలుగు గ్లాసులు కప్పులు నీళ్ళు. కింద ఉడకలేదు, ఒకసారి చెక్ చేసుకొని. అన్నం ఇంకా ఉడకలేదు కాబట్టి, పప్పు బాగా ఉడికిపోయింది కాబట్టి పక్కన తీసి పెట్టుకుంటాం. పొంగల్లోకి పోపు వేయించుకోవాలి కాబట్టి ముందుగా నూనె పోయి నూనె పోసుకోవాలి. కొద్దిగా ఆయిల్ పోయించుకున్న తర్వాత దాంట్లోనే కొద్దిగా నెయ్యి, నెయ్యి ఆయిల్ వీటెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మిరియాలు, జీడిపప్పు, చిటికెడు పసుపు వేసుకొని.